అమ్మా ఎల్లమ్మ, నన్ను ఆదుకోవమ్మా.
అందరికీ శరణార్థి, అందరికీ నమస్తే. నేను మీ రాకేష్ స్వామిని. ఈరోజు మైలపురం మల్లన్న స్వామి దర్శనం చేసుకోవడానికి వచ్చిన. కర్ణాటకలో ఉన్నటువంటి మైలపురం మల్లన్న నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే స్వామికి బండారు ఎక్కించిన, గుడి చుట్టుముట్టు బండారు వేసుకుంటూ వచ్చిన. నాకు ఇక్కడ ఈ ప్రదేశంలోకి రాగానే ఎక్కడలేని సంతోషం నాకు అనిపించింది. అంటే మనశ్శాంతి అనేది కలిగింది. ఈ మైలపురం మల్లన్న స్వామి యొక్క గుడిలో నేను సంతోషంగా మల్లన్న స్వామికి బండారు ఎక్కియడం జరిగింది. ఆయన అంశాసటువంటి నా రూపంలో మల్లన్న స్వామిని నేను దర్శించుకొని ఆయన చూపించిన తోవలు వస్తే ఆయన దర్శనం ఇచ్చింది నాకు. అదే తీరులా ఈ మైలపురం మల్లన్న స్వామిలో బండారు ఎక్కించిన. బండారు ఎక్కించేటప్పుడు నాకు చాలా అంటే చాలా సంతోషం అనిపించింది. ఎక్కడైనా సరే బండారు ఎక్కిస్తున్నామంటే బండారి భగవంతుని యొక్క మహిమ అంతు చిక్కందంట. ఆ మల్లికార్జున స్వామి అందరికంటే చిన్నాయన, చిత్ర మాయలోడు, మాయల మల్లన్న అంటారు. మల్లన్న స్వామి గురించి తెలియదు, ఎందుకంటే మల్లన్న స్వామి యొక్క మహిమ బండారితోనే చూపిస్తాడంట. అందుకే నొప్పి వచ్చినా, రోగం వచ్చినా, అమాస వచ్చినా, పుణ్యం వచ్చినా, బాధం వచ్చినా, కష్టం వచ్చినా, కన్నీరు వచ్చినా, కష్టాలలో ఉన్నా, ఏట్ల పోయినా, ముళ్ళ తవ్వలున్నా నన్ను దలువు బిడ్డ నా బండారి పెట్టుకో అని చెప్పేసి ఆ బండారి మల్లన్న స్వామి యొక్క మహిమ మనకు చూపించిండు. అందుకే మైలపురం మల్లన్న స్వామి గుడి దగ్గర ఇట్లా మొత్తం బండారితోనే నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. నేను ఎందుకంటే చాలా రోజుల తర్వాత నేను ఇట్లా ఓపెన్గా చెప్పేది చాలా తక్కువ. నేను ఎక్కువ గుడి దగ్గర పండగలల్లా నా బిజీగా నేను ఉంటా, అప్పుడప్పుడే ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటా. నాకు ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పేది ఏంటంటే భగవంతుని మాయ అంత చిక్కిందంట. ఏ దిక్కునవైనా నీకు మహిమ అనేది కలిగినప్పుడు సంతోషం వస్తుందంట. ఈ మైలపురంలో నాకు ఆ భగవంతుని మాయ కలిగింది, అందుకే సంతోషం వచ్చింది. హైదరాబాద్లో ఉన్న బల్కంపేట ఎల్లమ్మ తల్లి అంటే మల్లన్న స్వామి ఎక్కడుంటాడో మల్లన్న స్వామి దగ్గర ఎల్లమ్మ తల్లి ఉంటుంది, ఎల్లమ్మ ఉన్న దగ్గర మల్లన్న కూడా ఉంటాడు. ఇక్కడ గుర్తుపెట్టుకొని గుడి దగ్గర మొత్తం నేను తిరిగిన ఎల్లమ్మ గుడి ఎక్కడుంది ఎక్కడుందని ఎంకల్ని ఎల్లమ్మ తల్లి సర్పాలల్లో ఉన్నది. నాకు చాలా సంతోషంగా అనిపించింది. అదేవిధంగా మీరు కూడా రావాలి, ప్రతి ఒక్కరు కూడా మైమగల్ల మల్లన్న స్వామి యొక్క బండారి పెట్టుకోవాలి, మల్లన్న స్వామిని దర్శించుకోవాలి, అందరు మల్లన్న స్వామిని దలవాలని నేను కోరుకుంటున్నా. కొమరవెల్లిలా సట్టి నిలబెట్టిరు. ఇక్కడ మైలపురం మల్లన్న కూడా దగ్గర కూడా జాతర స్టార్ట్ అవుతుంది. ఇంకా 2 మంత్స్ అయితే మొత్తం జాతర, 2 మంత్స్ వరకు జాతర ఉంటుంది. నేనైతే సంతోషంగా వచ్చినా, ఎక్కించుకున్నాకైతే చాలా మంచిగా అనిపించింది. మీకు కూడా మంచిగా ఉండాలి, ఆ మల్లన్న స్వామి మహిమ మీకు ఉండాలి, ప్రతి ఒక్కరు కూడా మంచి జరగాలి. నేను సాధ్యమైనంత వరకు భగవంతుడు నీడ, భగవంతుడు ఎక్కడ ఉంటుందో అక్కడనే వెళ్తుంటా. నాకు సంతోషం ఎక్కడైతే ఉంటుందో నా భగవంతుని దగ్గర, ఆయన పాదాల దగ్గరికే వెళ్తుంటా.
భగవంతుడు సృష్టించిన నరులు నాలుగు తీర్ల మాట్లాడుకున్న మల్లన్న స్వామి కూడా చాలా బాధలతో వచ్చిండు. మహిమగల మల్లన్న స్వామి యొక్క మహిమ గురించి, ఆ బండారి మల్లన్న స్వామి బాధపడ్డ బాధల గురించి కొందరికే తెలుసు. ఆ మల్లన్న స్వామి బాధలు, ఆ మల్లన్న స్వామి కష్టాలు తెలుసుకోవాలంటే, భగవంతుల్లో ఐక్యమైపోవాలంటే, భగవంతుడు చెప్పిన దారిలో నడిస్తే భగవంతుని మహిమ, భగవంతుని కష్టం, భగవంతుడు ఎన్ని తీర్ల నరుని లేక ఎత్తినప్పుడు ఎన్ని తీర్ల బాధపడ్డారో అన్ని తెలుసుకొని, ఈ కలియుగంలో నరునికి ఇట్లాంటి బాధలు ఉంటాయి, అట్లాంటి బాధల నుంచి బయటపడాలని చెప్పేసి ఇట్లాంటి ప్రదేశాలలో భగవంతుడు వెలవడం జరిగింది. మీరు కూడా రండి, దర్శనం చేసుకోండి. నేను సాధ్యమైనంత వరకు మనుషులలో ఉండను. ఉండకపోవడానికి కారణం ఏంటంటే, నాకు ఎక్కువ సంతోషం ఎక్కడైతే ఉంటుందో అక్కడనే నేను ఉంటా. నాకు ఇక్కడ సంతోషం అనేది చాలా నాకు నచ్చింది, సంతోషంగా అనిపించింది. అదేవిధంగా మీకు కూడా సంతోషంగా ఉండాలి, మీరు కూడా మంచిగా ఉండాలి అని అనుకుంటే ఈ కర్ణాటకలో ఉన్నటువంటి మైలార్ మల్లన్న స్వామి దర్శనం చేసుకోవాలి. బోలో మైలార్ మల్లన్న స్వామికి జై. ప్రతి ఒక్కరు కూడా మంచిగా దర్శనం చేసుకోండి, ప్రతి ఒక్కరు కూడా మంచిగా జరుగుతుంది. నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఒకసారి గుడి కూడా మీరు చూడండి, ఒకసారి చూపిస్తా. మల్లన్న స్వామి గుడిపైన ఉన్నటువంటి జెండా పక్కనే, అక్కడి నుంచి మనము గుడి నుంచి బయటికి వెళ్తాము. గుడి చుట్టుముట్టు బండారు చూడండి. జూమింగ్ చేస్తా. అయితే మరి మల్లన్న స్వామి దగ్గరికి వచ్చినాము, దర్శనం చేసుకున్నాం. నేను ప్రతి ఒక్క వీడియో కూడా యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంటుంది. సామాన్యంగా నేను మాట్లాడను. నాకు ఎందుకో ఇక్కడ సంతోషం చాలా కలిగింది. ఆ సంతోషం కలిగింది మాటలో చెప్పలేకపోతున్నా. అందుకు ఈ వీడియోలో మీకు చూపించడం జరుగుతుంది. మీరు కూడా మల్లన్న స్వామి ఆశీర్వాదంతో మంచిగా ఉండాలి, కోట్లకు పడగెత్తాలి. జై మల్లన్న. ఈ వీడియోలు ఇట్లా యూట్యూబ్లో పెట్టేది ఇట్లా ఏంటంటే, నేను ఉండే నా లైఫ్, డే లైఫ్ ఎట్లా ఉంటుంది, నేను సింపుల్గా ఉన్నా ఎక్కడున్నా నేను ఎలా ఉంటుంది అనేది చూపించడం జరుగుతుంది. అదనమాట. ఓకే.